శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచిత మహాభారతం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అరణ్యపర్వం. ఆ విధంగా భీమసేనుడు పలుకుగా ధర్మరాజు, భీమసేన, నీ వాగ్బాణాలతో నా హృదయాన్ని ఛేదించావు. అవి నన్ను ఎంత పీడిస్తున్నాయో నీకు తెలియదు. అందుకు నేను నిన్నేమీ అనను. ఈ కష్టాలన్నీ మీ నెత్తి మీదకు తెచ్చిపెట్టింది చాలక ఇంకా మిమ్మల్ని ఏమనను? ఆనాడు దుర్యోధనుని రాజ్యాన్ని హరించే ఊహతోనే నేను ద్యూతంలో దిగాను. కానీ శకుని ఎదురు తిరిగాడు. వాడు మాయాద్యూతం సాగించాడు. పాచికలు వాని ఇష్టానుసారంగా నడిచాయి. అటువంటి మోసం జరుగుతుందని తెలిస్తే నేను అందుకు అంగీకరించేవాణ్ణే కాదు. ఆవేశం మానవుని ధైర్యాన్ని లొంగదీస్తుంది. విషయ వ్యసనమైన చిత్తం పురుషార్థానికి, అభిమాన పరాక్రమాలకు లొంగదని మర్చిపోకూడదు. దుర్యోధనుడు మన రాజ్యం అపహరించి సేవకులుగా చేసినప్పుడు ద్రౌపది ఆ కష్టం నుండి కాపాడింది. వారు మళ్ళీ జూదానికి ఆహ్వానించారు. ఈ విషయం నీకు అర్జునుడికి కూడా తెలుసు. రెండవ మారు జూదంలో పన్నెండు సంవత్సరాల అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసము బణంగా పెట్టి అనంతరం ఎవరి రాజ్యం వారిదే అన్నారు. అందుకు కూడా నేను అంగీకరించాను. అప్పుడు మనం ఓడిపోయే ఈ అరణ్యాల పాలయ్యాం. మన రాజ్యం హరించినా దుర్యోధనుడికి శాంతి లేదు. కౌరవులందరినీ కూడగట్టుకుని వారికి కొన్ని కొ కొన్ని కొత్త పదవులు ఇచ్చి మనం కష్టాలే కలిగించాలని ప్రయత్నిస్తున్నాడు. సోదర, ఆనాడు అరణ్య అజ్ఞాతవాసాలకు సమ్మతించి సభామధ్యంలో ఓడిపోయిన నేను ధర్మం విడిచి రాజ్యం ఎలా అడుగను? ద్యూత సమయంలో రెండు చేతులా దహిస్తానని నువ్వు లేచినప్పుడు అర్జునుడు నిన్ను వారించాడు. ఆ సమయంలో గద పైకెత్తి శత్రువుల వైపు సాగబోయావు. అప్పుడే నువ్వు అలా చేస్తే ఎంతటి ప్రమాదం సంభవించేది? ఒక్క విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఇప్పుడు నువ్వు చేసిన ప్రసంగం ఉన్నదే, అది ఆనాడే సభామధ్యంలో నా ప్రతిజ్ఞపూర్వం చేసి ఉంటే ఎంతో సమంజసంగా ఉండేది. ద్రౌపదికి కలిగిన క్లేశం, ఆమె విషాదవదనము నాకు బాధ కలిగిస్తున్నాయి. విషం త్రాగినంత బాధగా ఉంది నాకు. అయినా నా ప్రతిజ్ఞను ఉల్లంఘించలేదు. పొలంలో విత్తనాలు చల్లి పంట కోసం నిరీక్షించే రైతులా నువ్వు కూడా ఓపిక పట్టు. శత్రువు మోసగిస్తే సమయం వచ్చే వరకు ఆగి శత్రువుని మూలచ్ఛేదం చేసేవాడే రాజ్యలక్ష్మిని గ్రహించడానికి అర్హుడు. నీ శౌర్య ప్రతాపాల ముందు సాత్రవ కోటి తలవంచుతుందని నాకు తెలుసు. కానీ ఈలోగా ఎందరో మిత్రులు మనకు సమకూరుతారు. ఇంద్ర సహాయంతో దేవతలు సుఖంగా ఉండేటట్లు మిత్ర సహకారంతో మనం శత్రువులను జయించి ప్రశాంతంగా ఉండవచ్చు. నాయన, నా జీవితాన్ని, అమరత్వాన్ని ఉపేక్షిస్తాను. కానీ ఉత్కృష్టమైన ధర్మాన్ని విడిచిపెట్టలేను. ఈ రాజ్యము, దారాపుత్రులు, యశోధనాలు సత్యధర్మాలలో షోడశాంశం కూడా కావు.
సత్యధర్మ పాలనమే నా జీవిత వ్రతం అని భీమునికి సమాధానమిచ్చాడు ధర్మరాజు. ధర్మజుని మాటలతో భీముని హృదయం విషాదపూర్ణమైంది. అయినా ధర్మజుని యుద్ధోన్ముఖుని చేసే సంకల్పంతో, మహారాజా, మీరు మరణధర్మం గల మానవులు కాలపాస బంధితులు. ముగ్గిన పండులా నీటి బుడగలా కాలం కూడా నిలబడేది కాదు. జలపాత వేగంతో పోయే కాలాన్ని వృధా చేసి సమయ సావకాశాల కోసం నిరీక్షించి సంధి చేసుకోవాలని మీరు ప్రయత్నిస్తున్నారు. ఆ కాలం అతి సన్నిహితంగా ఉందని మీరు భావిస్తున్నారు. కంటికి పెట్టుకోవడానికి చేతి మీదకి తీసే కాటుకలా కాలం హరించిపోతూ ఉంది. ఆయుర్దాయం క్షీణిస్తోంది. క్షణభంగురమైన జీవితం గల మానవ ప్రాణి సమయ నిరీక్షణ చేయడం అర్ధరహితంగా కనిపిస్తోంది. పదమూడు సంవత్సరాలు నిరీక్షిస్తూ కూర్చుంటే మృత్యువు మన గుమ్మం ముందు కూర్చుంటుంది. అసలు మృత్యువు దేహదారుల శరీరంలోనే తిష్ట వేసుకుని ఉంటుంది. దాని నోట్లో మనం పడకుండానే మన రాజ్యం మనం సాధించుకోవాలి. తమ శక్తిని అణిచిపెట్టుకుని ఉండేవాడు భూ భువికి భారభూతుడే. శత్రువులను హింసించిన వాడు ఎద్దులా బాధలు పడుతూ ఉండవలసిందే. ఈ భూమండలంలో రాజులందరినీ మనం ఓడించాం. దుర్యోధనుని ఆశ్రయించి వారందరూ ఉంటున్నారు. అటువంటి వారు మనకు ఆదరించి ఆశ్రయం ఇస్తారని అనుకోవడం శుద్ధ భ్రమ. పైగా వారే మన జాడ తెలుసుకుని దుర్యోధనునికి తెలియజేయడానికి ప్రయత్నిస్తారు. ఇప్పటికీ పదమూడు మాసాలు గడిచాయి. మనం గడవ గడపవలసిన సంవత్సరాలు పదమూడు. మానవులు మాసాన్ని సంవత్సరానికి ప్రతినిధిగా గ్రహిస్తారు. యాగాలలో పూతికను సోమలతకు ప్రతిగా గ్రహించేటట్లు ఈ ఉంటుంది ఆ లెక్క. ఈ పదమూడు మాసాలనే పదమూడు సంవత్సరాలుగా మనం పరిగణించవచ్చు. బరువు మోసే ఎద్దుకు కొరడా దెబ్బలు తప్పనట్లు మీరు ఎన్ని కష్టాలు పడి మీ ప్రతిజ్ఞలు నెరవేర్చుకున్నా మీకు లభించే ప్రయోజనమేమీ లేదు. యుద్ధానికి మించిన క్షత్రియ ధర్మం లేదు. కనుక దుర్యోధనాదులకై ప్రతీకార చర్యకు ఇప్పుడే కంకణం కట్టండి అన్నాడు. భీముని ఆగ్రహావేశ వచనాలు విని ధర్మరాజు వేడి నిట్టూర్పు విడిచాడు. ఆయన మనస్సు ఆలోచనలో పడింది. సర్వ విషయాలు తెలిసినవాడు వర్తమానంతో భవిష్యత్తును సమ సమన్వయించి పరిశీలించకపోతే నిష్ప్రయోజకుడే అవుతాడు కదా. బలం ఉంది కదా అని మేరువుని ఢీకొట్టినట్లుగా ధర్మపదాన్ని అతిక్రమించకూడదు. ఈ విధంగా ఆలోచించి భీముని వైపు తిరిగి, భారత కులభూషణ, నువ్వు చెప్పిందంతా సత్యమే, కానీ నా మాట కూడా కొంచెం విను. సాహసంతో పాపకర్మలకు అంకురార్పణ చేస్తే అవి దుష్ఫలితాలనే ఇస్తాయి. ఉత్తములతో సంప్రదించి సాగించే సన్నాహాలకు దైవబలం తోడ్పడుతుంది. నీ బలగర్వం నిన్ను చపలచిత్తులు చేసి యుద్ధోన్ముఖునిగా చేస్తున్నది అని చెబుతున్నాడు. ఆ సమయానికి యోగి పుంగవుడు వేదవ్యాసుడు అక్కడికి రాగా పాండవులు ఎదురు వెళ్ళి స్వాగతమిచ్చి అతిథి పూజలు పూజలు నిర్వర్తించారు. స్వాగత సత్కారాలు స్వీకరించి వ్యాసుడు, ధర్మజ, నీ మనసులోని అభిప్రాయం గ్రహించి నేను ఇలా వచ్చాను. భీష్మ ద్రోణ దుర్యోధనాదుల విషయమై నువ్వు భయపడుతున్నావు, కానీ వారిని నాశనం చేసే ఉపాయం ఒకటి ఉంది, అది చెబుతాను, ఇలా రా అని ఏకాంతంలోకి తీసుకువెళ్ళాడు. నీకు శుభలక్షణాలు రానున్నాయి. అస్త్రవిద్యాపారంగతుడైన ధర్మ అర్జునుడు శత్రువులను నిర్జించి తీరుతాడు. నువ్వు శరణాగతుడివై నన్ను అర్థిస్తే ప్రతిస్మృతి ఉపదేశిస్తాను. అర్జునుడు దాన్ని ఉపసే ఉపదే ఉపాసించి తపస్సు చేసి రుద్ర వరుణ యమ కుబేర ఇంద్రుల అనుగ్రహం పొంది దివ్యాస్త్రాలను సాధించగలడు. నారాయణ సఖుడైన నరుడే ఈ అర్జునుడు. వీడు ధర్మచ్యుతుడు కాకుండా విజయశీలి అయి లోకపాలుర వల్ల దివ్యాస్త్రాలు పొందుతాడు, విజయుడవుతాడు అని చెప్పాడు వ్యాసుడు. స్వస్తి. శ్రీకృష్ణ శరణం మమ.